నమస్కారం, నేను డాక్టర్ కంచన్ సింగ్, భారత్ హోమ్ పాథీలో మీ అందరినీ స్వాగతిస్తున్నాను. ఈ వీడియోలో నేను మీతో మాట్లాడబోతున్నది లివర్ సిరోసిస్ ఉన్న రోగి పసుపు పాలు తాగవచ్చా లేదా తాగకూడదా? కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. ముందుగా పసుపు రోగులకు ఏమి ప్రయోజనాలు అందించగలదో అర్థం చేసుకుందాం. ఉదాహరణకు కూరగాయలకు అద్భుతమైన రంగు ఇవ్వడం లేదా ఇన్ఫెక్షన్ నుండి రక్షించడం కోసం పసుపు ఎప్పుడూ ఉపయోగపడుతుంది. పాలతో పసుపు కలిపి తీసుకుంటే దాని ప్రయోజనం మరింత పెరుగుతుందని మీకు తెలుసా? మీరు రోజు ఒకటి గ్లాసు పసుపు పాలు తీసుకుంటే మీరు అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఉదాహరణకు పసుపు పాలు కాలేయాన్ని నిర్విషీకరణ చేయడంలో మీకు చాలా సహాయపడతాయి. పసుపులో ఉండే కుర్కుమిన్ శరీరం నుండి రాడికల్స్ను తొలగిస్తుంది మరియు వాపును తగ్గిస్తుంది, తద్వారా కాలేయాన్ని నిర్విషీకరణ చేస్తుంది మరియు కాలేయం విస్తరణ లేదా కొవ్వు కాలేయం వంటి అన్ని కాలేయ సంబంధిత సమస్యలకు సహాయపడుతుంది. ఇది కాకుండా మీ శరీరంలో ఏదైనా రకమైన వాపు ఉంటే పసుపులో ఉండే కర్కుమిన్ వాపును దాటే ఈ జన్యువులలో చాలా వరకు ఆపివేస్తుంది మరియు మీ శరీరంలో వాపు కనిపించదు. మేము ఆర్థరైటిస్ ఉన్న రోగుల గురించి, కీళ్లలో వాపు ఉన్నవారి గురించి, కాలేయంలో వాపు ఉన్నవారి గురించి లేదా కీళ్లలో నొప్పి ఉన్నవారి గురించి మాట్లాడుతున్నాము. వారు రోజు ఒకటి గ్లాసు పసుపు పాలు తీసుకుంటే వారు చాలా ప్రయోజనాలను పొందవచ్చు. అంతేకాకుండా క్యాన్సర్ వంటి వ్యాధులతో పోరాడడంలో కూడా పసుపు మనకు సహాయపడుతుంది. పసుపులో ఉన్న యాంటీ ఆక్సిడెంట్లు క్యాన్సర్ కణాలతో పోరాడటానికి మనకు సహాయపడతాయి, ఎందుకంటే పసుపులో ఉన్న కర్క్యూమిన్ అనే యాక్టివ్ కాంపౌండ్ మన శరీరంలో ఉన్న ఫ్రీ రేడికల్స్ మరియు ఆక్సిడేటివ్ స్ట్రెస్ను తగ్గిస్తుంది. ఇది మనను క్యాన్సర్ వంటి వ్యాధుల నుండి కాపాడుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న ఉంది, మనం లివర్ సిరోసిస్ ఉన్న రోగులు అయితే పసుపు పాలు తాగవచ్చా లేదా తాగకూడదా? పసుపు పాలు మీకు సరైనది కాదు మీరు లివర్ సిరోసిస్ ఉన్నట్లయితే, ఎందుకంటే పసుపులో ఉన్న కర్క్యూమిన్ అనే యాక్టివ్ కాంపౌండ్ మీ లివర్ ఆరోగ్యంగా ఉంటే అది మీకు ప్రయోజనం అందిస్తుంది. కానీ మీరు లివర్ సిరోసిస్తో బాధపడుతున్నట్లయితే అధికంగా కర్క్యూమిన్ తీసుకోవడం మీకు మంచిది కాదు.
Liver cirrhosis ఉన్నప్పుడు ఏ ఏ లక్షణాలు ఉంటాయో చూద్దాం. ఉదాహరణకు కడుపులో నీరు చేరడం, వాంతులు, వాంతుల్లో రక్తం రావడం, మలబద్ధకం, కడుపులో బరువు ఉండడం, కడుపులో నొప్పి ఉండడం. ఈ సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే పసుపు పాలు మీకు సరైనవి కాదు. అదేవిధంగా పాలు, పాలులో ఫ్యాట్ ఉంటుంది. ఇది మీ లివర్పై మరింత ఒత్తిడి పెడుతుంది మరియు మీ లక్షణాలను మరింత తీవ్రతరం చేస్తుంది. మీరు పసుపు పాలు తీసుకుంటే అది లివర్ పనితీరును ప్రభావితం చేస్తుంది, ఎందుకంటే పాలులో ఫ్యాట్ ఉంటుంది మరియు పసుపులో ఉన్న కర్క్యూమిన్ మీ లివర్కు మంచిది కాదు. కాబట్టి మీరు లివర్ సిరోసిస్తో బాధపడుతున్నట్లయితే, మీకు సైట్స్ ఉంటే, అంటే కడుపులో నీరు చేరడం, వాంతులు, వాంతి వంటి అనుభూతి, కడుపు బరువుగా అనిపించడం, భోజనం చేయాలనే ఆసక్తి లేకపోతే మీరు పసుపు పాలు తాగలేరు. కాబట్టి నేను ఆశిస్తున్నాను మీరు అందరూ అర్థం చేసుకున్నారని, లివర్ సిరోసిస్ ఉన్న రోగి పసుపు పాలు తాగవచ్చా లేదా తాగకూడదా అని. ఈరోజు లో అంతే. తర్వాత నేను మీతో తదుపరి వీడియోలో కలుస్తాను. అప్పటి వరకు ధన్యవాదాలు.